అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు నలభైవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అది విని రుద్రాంశ్ వైపు అయోమయంగా చూస్తూ, ఏంటో బ్రో, ఇవాళ నీ మాటలు నాకు చాలా కొత్తగా అనిపిస్తున్నాయని అంటూ ఉండగానే ఇంటి ముందు కారాగిన శబ్దంకి శాంభవి, మోహిత్ అటువైపు చూడగా ప్రమీల గారికి గుండెల్లో రాయి పడినంత పనైంది. ఆ కార్ సౌండ్ వినగానే నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ టెన్షన్గా మెయిన్ ఎంట్రన్స్ వైపు చూస్తున్న ప్రమీల గారిని చూసి కనుబొమ్మలు ముడేస్తూ, aunty are you all right అని అడిగాడు రుద్రాంశ్. అది విని తల తిప్పి అతని వైపు చూసి తెచ్చిపెట్టుకున్న నవ్వుతో, ఆ నేను బానే ఉన్నాను బాబు అంటూ తన కంగారు దాచడానికి ప్రయత్నిస్తున్న ప్రమీల గారి ప్రవర్తన అతనిలోని అనుమానాన్ని బలపరుస్తుంటే, వచ్చిన దగ్గర నుంచి అక్కడ మనుషులు, ఇల్లు అంతా కూడా తన సెన్స్కి సస్పెక్టెడ్గా ఎందుకు అనిపిస్తోందో తెలుసుకోవాలని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాడు రుద్రాంశ్. కార్ దిగి ఎప్పట్లాగే చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని ఏదో కాల్ మాట్లాడుతూ ఇంట్లోకి వచ్చిన దీపక్ హాల్లో ముందుగా కనపడిన భార్యని, కొడుకుని చూసి అప్పటికి అసలు విషయం జ్ఞాపకం రాగా ఓ షిట్ అని అనుకుంటూ, నేను తర్వాత కాల్ చేస్తాను, మీరు నేను చెప్పిన వర్క్ మాత్రం డిలే చేయకుండా ఫినిష్ చేసేయండి, మనకి ఎక్కువ టైం లేదు అని చెప్పి కాల్ కట్ చేసి I'm so sorry Premi అంటూ ఆవిడ ముందుకి అడుగులు వేశాడు. కానీ వీళ్ళ వెనకాలే ఉన్న రుద్రాంశ్ శాంభవిలను గమనించుకోలేదు ఆయన. అప్పటికే టెన్షన్తో నుంచొని ఉన్న ప్రమీల గారు తమ దగ్గరికి వస్తున్న భర్తని చూసి పర్వాలేదులే దీపక్ అంటూ కంగారుగా వెనక్కి తిరిగి రుద్రాంశ్ శాంభవిల వైపు చూస్తూ ఉంటే, మోహిత్ మాత్రం ఎప్పట్లాగే ఈ రోజు కూడా తల్లితో ఉండకుండా బిజినెస్ మీటింగ్ అంటూ బయటకు వెళ్ళిపోయిన తండ్రి వైపు సీరియస్గా చూస్తూ, ఇవాళ కూడా అమ్మతో టైం స్పెండ్ చేయకుండా ఈ మీటింగ్స్ ఏంటి డాడీ, ఈ ఒక్కరోజైనా బిజినెస్ గోల లేకుండా ఉండలేరా మీరు అని అన్నాడు అసహనంగా. అది విని కొడుకు వైపు తిరిగి, I'm sorry Mohit, ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళాలనుకోలేదు, బట్ ఈ మీటింగ్ ఎప్పుడో వన్ మంత్ బ్యాక్ ఫిక్స్ చేసుకున్నది, నేను కంపల్సరీగా వెళ్ళి తీరాలి కాబట్టే వెళ్ళాను, ఇంకా అన్ని క్లోజ్ చేసుకొని వచ్చేసానులే, ఇవాళ మొత్తం మీతోనే ఉంటాను సరేనా అని నవ్వుతూ ఏమరపాటగా మోహిత్ వెనక్కి చూసిన దీపక్ అక్కడ తననే చూస్తూ ఉన్న రుద్రాంశ్ని, అతని పక్కనే ఉన్న శాంభవిని చూసి స్టన్ అయిపోయాడు. తనని చూస్తున్నది నిజమో లేక భ్రమపడుతున్నాడో అతనికి ఏమాత్రం అర్థం కాక రెప్ప వేయక వాళ్ళని తదేకంగా మార్చి మార్చి చూస్తూ ఉంటే తండ్రి చూపులను గమనించిన మోహిత్ ఓ మర్చిపోయాను అని అంటూ రుద్రాంశ్ దగ్గరికి వెళ్ళి, daddy he's here Rudransh Varma, నా కొలీగ్ అండ్ ఫ్రెండ్, ఇక తను శాంభవి, రుద్రాంశ్ వైఫ్, మా కాలేజ్ మేట్ అన్నాడు వాళ్ళిద్దరినీ ఆయనకి పరిచయం చేస్తూ. అది విని తనది భ్రమ కాదని వాళ్ళు ఇక్కడే ఉన్నారని అర్థమైన దీపక్ లోపల రుద్రాంశ్ చూసి కంగారుగా ఉన్నా దాన్ని బయట పడనివ్వకుండా జాగ్రత్త పడుతూ, హో అవునా, nice to meet you mister Rudransh అన్నాడు బలవంతుడు నవ్వు పెదాల మీద చేర్చి షేక్ హ్యాండ్ కోసం చేయి చాస్తూ. తమను చూడగానే ఆయన కళ్ళలో కనపడుతున్న కంగారుని గమనించిన రుద్రాంశ్కి తన అనుమానం నిజమేనన్న క్లారిటీ వచ్చేసరికి ఆయన వైపు సూటిగా చూస్తూ, so nice to meet you sir, మీ పరిచయం కోసం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు మీరు వస్తారా అని చాలా ఎదురు చూశాను అని ఆయనకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఇప్పుడే మీ బంగ్లా అంతా కూడా చూపించాడు మోహిత్. మీరే ఓన్గా డిజైన్ అంతా చేయించుకున్నారట కదా, అండ్ ఇంట్లో వాడిన ప్రతి చిన్న వస్తువు కూడా సెలెక్టెడ్ కంట్రీస్ నుంచి తెప్పించి మరీ చాలా శ్రద్ధగా కన్స్ట్రక్ట్ చేయించిన మీ డెడికేషన్ వావ్, అదైతే నెక్స్ట్ లెవెల్. అసలు ఇవన్నీ చూశాక కూడా మిమ్మల్ని కలవాలన్న కోరిక ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. ఏదైతేనేం మొత్తానికి నేను మిమ్మల్ని అనుకున్నట్లుగానే పట్టుకోగలిగాను. ఇంకా నాకు కావాల్సిన వివరాలు తెలుసుకోవడమే మిగిలి ఉంది అని అంటూ తన వైపే అనుమానంగా కాస్త అయోమయంగా చూస్తున్న మోహిత్ని చూసి, ఇదే ఇంట్లో వాడిన మెటీరియల్ వివరాలు అవి తెలుసుకొని నేను కూడా మా బంగ్లా రెవెన్యూషన్కి వాడుకుంటానన్నాడు రుద్రాంశ్ దీపక్ గారిని చూసి సైడ్ స్మైల్ ఇస్తూ. ఆ అతని నవ్వులోని తేడా అర్థమైన దీపక్ గారికి టెన్షన్తో చెమటలు పడుతుంటే పాకెట్లోని కర్చీఫ్ తీసి నుదుటిన అద్దుకుంటూ, ష్యూర్ మిస్టర్ రుద్రాంశ్ తప్పకుండా చెప్తాను అని అంటూ తన కంగారుని కవర్ చేసుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్న తనని చూసి నవ్వుతూ, thank you sir, కానీ అన్ని వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడు మనకున్న సమయం సరిపోదేమో, సో మనం ఇంకోసారి తీరిగ్గా కలిసి మాట్లాడుకుందాం అన్నాడు రుద్రాంశ్. అది వినగానే అతని ఇంటెన్షన్ ఏంటో అర్థమవడంతో సీరియస్గా రుద్రాంశ్ వైపు చూసి, ఆ అవును తప్పకుండా కలుద్దాం, నీ పని పూర్తి చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళనివ్వనులే, నువ్వేమీ అంతగా కంగారు పడకు, దానికోసం ఎక్కువగా సమయం ఎదురు చూసేలా కూడా నేనేమీ చెయ్యను అన్నాడు దీపక్ కూడా ఏమాత్రం తగ్గకుండా అతనికి సమాధానమిస్తూ. అది విన్న రుద్రాంశ్ మొహంలో ఒక ఈవిల్ స్మైల్ వచ్చి చేరగా, ఓ అయితే వెల్ అండ్ గుడ్, నాకు కూడా ప్రతిదీ సాగదీసి టైం వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం లేదు అంకుల్, సో మీరు కోరుకున్నట్లుగానే చేసేద్దాం, బీ రెడీ సార్ అన్నాడు చాలా కాన్ఫిడెంట్గా. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ విని మోహిత్ శాంభవి ఇద్దరిని ఇద్దరిని మార్చి మార్చి చూస్తుంటే ప్రమీల గారు మాత్రం దీపక్ వారి వైపు తదేకంగా చూస్తూ తన మనసులో ప్రశ్నకు సమాధానం వెతుక్కునే పనిలో పడ్డారు. వాళ్ళు అలా మాట్లాడుకోవడం విని, ఇక చాలే బ్రో, మీరిద్దరూ ఈ విషయం గురించి తర్వాత చూసుకోండి, ఇప్పుడు మా ముందు ఎందుకు ఇవన్నీ అంటూ, డాడ్ మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ చేద్దాం అన్నాడు మోహిత్ విసుగ్గా. అది విని రుద్రాంశ సీరియస్గా చూస్తూ ఉన్న దీపక్ కళ్ళు మాత్రం తిప్పి కొడుకుని చూసి సరే అన్నట్టుగా తలూపి రుద్రాంశని మింగేసేలా చూస్తూ పైకి వెళ్తుంటే అతని చూపులు చూసి నవ్వుకుంటూ నుంచున్నాడు మన రుద్రబాబు. తర్వాత కూడా ఇలానే వాళ్ళిద్దరి మధ్య మాటల తూటాలు పేలుతూ ఉంటే అవి అర్థం చేసుకోవాలని మోహిత్ శాంభవిల ప్రయత్నాలు, ప్రమీల గారి మనసులో ఎడతెగని ఆలోచనలతో అందరూ కలిసి లంచ్ పూర్తి చేశారు. అప్పటికే ఈవినింగ్ ఫోర్ అవడంతో నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇక నేను బయలుదేరుతాను అని అన్నాడు రుద్రాంశ్ మోహిత్కి చెప్పి దీపక్కి కూడా చూసి షేక్ హ్యాండ్ ఇస్తూ, ఇప్పుడు వదిలేస్తున్నానని మీరు సంబరపడకండి, త్వరలోనే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, అప్పుడు మాత్రం ఇలా మధ్యలో వదిలేయనులేండి అని అన్నాడు రుద్రాంశ్ సైడ్ స్మైల్తో. రుద్ర నవ్వుకి ఒక కన్నింగ్ స్మైల్ని బదులుగా విసురుతూ, చూద్దాం మిస్టర్ రుద్రాంశ్, నాకేది మధ్యలో వదిలేయడం నచ్చదు, ఖచ్చితంగా నీ పని వీలైనంత త్వరగా పూర్తి చేసేస్తాను అన్నాడు దీపక్ కూడా ఏమాత్రం తగ్గనట్టుగా. అది విన్న మోహిత్, డాడీ ఏంటి మీరనేది, తన పని పూర్తి చేయడం ఏంటి అని అయోమయం ప్లస్ కంగారు కలిపిన గొంతు అడుగుతుంటే రుద్రాంశ్ దీపక్ గారిని చూసి సేమ్ స్మైల్ మెయింటైన్ చేస్తూ, అదే బ్రో, ఇందాక నాకు ఇంపార్టెంట్ మెటీరియల్ గురించి డీటెయిల్స్ గురించి చెప్తానన్నారు కదా, అది పూర్తి చేయకుండా ఎలా వదిలేస్తానంటున్నారు, అంతే కదా సార్ అని అంటున్న రుద్రాంశ్ మాటలకి చూసి నవ్వుతూ ఎగ్జాక్ట్లీ మోహిత్, అదే విషయం అన్నారు దీపక్. తర్వాత ప్రమీల గారికి కూడా చెప్పి శాంభవిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. వాళ్ళు కనుమరుగయ్యేంత వరకు రుద్రాంశ్ శాంభవిని ఎర్రటి కళ్ళతో చూస్తూ ఉన్న దీపక్ వాళ్ళు గేట్ దాటిన తర్వాత క్షణంలోనే తన పాకెట్లోని ఫోన్ని తీసి ఎవరికో కాల్ చేస్తూ టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు. తను అలా వెళ్ళడం చూసిన ప్రమీల గారు అక్కడే ఉన్న మోహిత్ని చూసి నువ్వు కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో నాన్న అని చెప్పడంతో సరే అమ్మా అని అంటూ మోహిత్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోగానే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని లాంగ్ బ్రీత్ తీసుకొని దీపక్ కోసం ఆవిడ కూడా టెర్రస్ మీదకి వెళ్ళారు. కాల్ రింగ్ అవుతున్నా ఇంతకీ అవతల వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయకపోవడం చూసి అసహనంగా రైలింగ్ చేత్తో కొడుతూ ఫ్రస్ట్రేట్ అవుతూ ఉండగా లాస్ట్ రింగ్కి కాల్ లిఫ్ట్ చేశారు అవతల వ్యక్తి. ఆ వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయగానే హలో రుద్రేష్ వర్మ ఆల్రెడీ ముంబై వచ్చేశాడు అండ్ నాకు ఇప్పుడే తెలిసింది నా కొడుకు వాడి పెళ్ళాం ముందు నుంచే ఫ్రెండ్స్ అట. ఇప్పుడు వాడు కూడా మోహిత్కి ఫ్రెండ్ అయిపోయినట్టున్నాడు. ఇవాళ మా మ్యారేజ్ డే, వాళ్ళిద్దరినీ లంచ్కి ఇన్వైట్ చేశాడు. ఇప్పటిదాకా మా ఇంట్లోనే ఉండి ఇప్పుడే వెళ్ళారు. అండ్ వన్ మోర్ థింగ్, వాడికి నా మీద ఎందుకు అనుమానం వచ్చినట్టుంది. అది ఏ విషయంగానో అర్థం కావడం లేదు అన్నాడు దీపక్ ఫ్రస్ట్రేట్ అవుతూ. దీపక్ చెప్పిందంతా విని నోట్లోని సిగరెట్ని తీసి యాస్ట్రోలో వేస్తూ ఈ విషయం నాకు ఆల్రెడీ తెలుసు, కానీ ఇంత త్వరగా నీ దాకా వస్తాడని నేను అనుకోలేదు అంటూ ఉండగా కాసేపు ఆలోచించి నీ మాటల ప్రకారం వాడికి కేవలం నీ మీద అనుమానం మాత్రమే ఉంది, కానీ అది ఇంకా అసలు విషయం వరకు అతనికి తెలియలేదు. కాబట్టి ఇవి తెలిసేలోపే వీలైనంత త్వరగా నువ్వే వాడిని పరలోకానికి పంపే పని మొదలుపెట్టు. నేను కూడా నా ముసుగుని కంటిన్యూ చేస్తూనే వాడిని చంపటంలో నీకు సాయం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను వేసుకున్న ముసుగు తీసే పరిస్థితి లేదు. ఇంకొన్ని రోజులు నేను ఇలాగే వెలుగులోకి రాకుండా ఉండటం అవశ్యం అన్నాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మాటలు విని నాకు కూడా తెలుసులే, ఇప్పుడు నువ్వు బయటకు వస్తే మొత్తం తారుమారైపోతుంది కాబట్టి నువ్వు అక్కడ ఉండటమే కరెక్ట్. నువ్వేం కంగారు పడకు, ఇక్కడ నేను అంతా చూసుకుంటాను. నీ అవసరం ఉందనుకున్నప్పుడే నీకు కాల్ చేస్తానంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగిన దీపక్ ఎదురుగా తనని సీరియస్గా చూస్తున్న భార్యను చూసి అలాగే నిలబడిపోయాడు. దీపక్ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేసి అతని ముందుకు వెళ్ళి నిలబడి ఇందాక మన ఇంటికి వచ్చిన అమ్మాయి ఎవరో మీకు తెలుసా అని అడిగారు ప్రమీల గారు. అది విని దీపక్ మనసులో తడబాటు మొదలైన దాన్ని ఆవిడ కనబడనివ్వకుండా తను ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ తెలుసు, ఇందాక మోహిత్ చెప్పాడుగా తన ఫ్రెండ్ అని అన్నాడు ఫేక్ స్మైల్తో. ఆయన ఎంతగా దాచాలనుకున్నా కూడా తన కళ్ళల్లో కంగారు ఆవిడకి స్పష్టంగా కనబడుతూ ఉంటే అవునా, అంటే మరి ఆ అమ్మాయిని ఇదేనా మీరు మొదటిసారి చూడటం అని అడిగారు ప్రమీల గారు మళ్ళీ రెట్టిస్తూ. అది విని హా అవును, నేను ఇప్పుడే తనని చూస్తున్నాను ప్రేమి, ఏ ఎందుకలా అడుగుతున్నావు అని అడిగాడు అతను. అలా అంటున్న భర్త వైపు కోపంగా చూస్తూ తన చేతిలో ఉన్న ఫోటోని అతని మీదకి విసిరేసి మీకు శాంభవి ఎవరు అసలు తెలియకపోతే ఆమె ఫోటో మీ ఫైల్ ర్యాక్లో ఎందుకుంది అని అడిగారు గర్జించినట్లుగా. తన మీద పడ్డ శాంభవి ఫోటోని చేతిలోకి తీసుకొని తిరిగి ప్రమీల గారిని చూస్తూ అది ఈ ఫోటో అంటూ ఏదో కప్పిపుచ్చాలని చూస్తున్న అతని వైపు కోపంగా చూస్తూ ఏదో అబద్ధం చెప్పి నన్ను మభ్యపెట్టాలని చూడకండి దీపక్. నేను నెల రోజుల క్రితమే శాంభవి ఫోటోని మీ కబోర్డ్లో దాచిపెట్టడం చూశాను. కానీ అప్పుడు మీపై ఉన్న నమ్మకంతో మిమ్మల్ని ఏ విధంగానూ అనుమానించలేదు. కానీ మీరు రెండు రోజుల క్రితం మళ్ళీ తన ఫోటో పట్టుకొని శాంభవి అని ఆమె పేరుని పలుకుతూ ఎవరితోనో ఫోన్లో సీక్రెట్గా మాట్లాడడం చూశాను. అప్పుడే మీపై అనుమానం కలిగింది నాకు. ఈ రెండు రోజులుగా ఆ విషయమే మాట్లాడదాం అనుకున్న నాకు అసలు మీరు సమయమే ఇవ్వలేదు. ఇవాళ తనని మోహిత్ మన ఇంటికి తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ కూడా పరిచయం చేసి వాళ్ళు ముంబై ఎందుకు వచ్చారో చెప్పగానే నాకు అప్పుడు అర్థమవుతోంది, నా అనుమానం నిజమని కన్ఫామ్ అయిపోయింది. అంతేకాదు, తన భర్త రుద్రాంశం చూడగానే మీ కళ్ళల్లో కనపడుతున్న భయం అది కేవలం తప్పు చేస్తున్న వారిలో మాత్రమే కనపడుతుంది. కాబట్టి ఇంకా నా దగ్గర మీరు బుకాయించాలని చూడకుండా నిజం చెప్పండి, మీరేం చేస్తున్నారు అసలు? శాంభవి ఫోటో మీ దగ్గర ఎందుకుంది? మీరు ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు అని అడిగారు చాలా సీరియస్గా. ఇన్నేళ్ల తమ ప్రేమ వివాహంలో ఎప్పుడూ ప్రమీల గారిని అంత కోపంగా చూడని దీపక్ ఆవిడ ఆవేశాన్ని చూసి కాస్త జంకినా ఆయనలో ఉన్న మొండితనం దాన్ని మరుగున పడేసి రాక్షసత్వాన్ని బయటకు తెస్తుంటే ఎన్నడూ లేని విధంగా తను కూడా ఆవిడ మీదకి వెళ్ళి తన గొంతు పట్టుకుంటూ, ఏయ్ ఏంటి పోనీలే కదా అని ఊరుకుంటుంటే ఎక్కువ వాగుతున్నావు? అవును, ఆ అమ్మాయి నాకు ముందు తెలుసు. అంతేకాదు తను నా తన భర్త నా పనులకు అడ్డు తగులుతుంటే వాళ్ళ మీద ఒకసారి హత్యా ప్రయత్నం కూడా చేశాను. కానీ లక్ వాళ్ళకి ఫేవర్ చేయడంతో జస్ట్ మిస్లో తప్పించుకున్నారు. నా మనుషులను చంపి కొంతమందిని అరెస్ట్ చేశాడు ఆ రుద్రాంశ్. అంతేకాదు ఇప్పుడు వాడు ఇక్కడికి వచ్చింది కూడా నా కోసమే. చాలా ఇంకా ఏమైనా చెప్పాలా నీకు అని అన్నాడు దీపక్ చాలా ఆవేశంగా. అతని మాటలు విన్న ప్రమీల గారి కళ్ళల్లో నీళ్లు వరదలా పొంగి పొర్లుతూ ఉంటే తన వైపు కోపంగా చూస్తూ ఛీ అని అంటూ అతని చేతిని వదిలించుకొని, ఇన్నాళ్ళు నువ్వు బిజినెస్ బిజినెస్ అంటూ తిరుగుతూ ఉంటే నన్ను మోహిత్ని పట్టించుకోకపోయినా మా కోసమే కదా నువ్వు ఇంతలా కష్టపడుతున్నావు అన్న సదుద్దేశంతోనే నేను ఏనాడు నిన్ను తల పల్లెత్తి మాట కూడా అనలేదు. కానీ నువ్వు ఇప్పుడు చెప్తున్న మాటల్ని బట్టి ఇన్నాళ్ళు మేము తిన్న తిండి నువ్వు అక్రమాలు పాపాలు చేయడం వల్ల సంపాదించిందని తెలుస్తుంటే నా జీవితం మీద నాకే అసహ్యం వేస్తోంది. ఇలాంటి వాడినా నేను ప్రేమించి పెళ్లి చేసుకుందనిపిస్తోంది అని ఏడుస్తూ అతని కాలర్ పట్టుకుని, ఎందుకు దీపక్ ఇలాంటి తోవని ఎంచుకున్నావు? నాకు డబ్బు కావాలి, విలాసాలు కావాలని ఏనాడైనా నిన్ను అడిగానా? నువ్వు కష్టపడి నిజాయితీగా సంపాదించిన సొమ్ముతో నాకు నా బిడ్డకి ఇంత గంజినీళ్ళు పోసినా నేను ఎంతో సంతోషించేదాన్ని. కానీ మేము ఉన్నామో తిన్నామో కూడా పట్టించుకునే తీరిక లేకుండా నువ్వు అక్రమంగా గడించిన కోట్లు నాకు ఏనాడు ఆనందాన్ని ఇవ్వలేదు అంటూ కళ్ళు తుడుచుకొని అతని వైపు సీరియస్గా చూస్తూ, వద్దు దీపక్, మన మధ్య దూరాన్ని పెంచి పాప భారాన్ని పెంచే ఈ పాపిష్టి సొమ్ము మనకొద్దు. ఇన్నాళ్ళు నువ్వు ఏ అక్రమాలు చేశావో నాకు తెలియదు, కానీ ఇకపై మాత్రం దీన్ని నువ్వు కొనసాగించడానికి నేను అస్సలు ఒప్పుకోను. వెళ్ళు, నువ్వు వెళ్ళి ఇప్పుడే ముందు మర్యాదగా రుద్రాంశ్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ వ్యక్తి ఏం చేయబోతున్నారో అంతా కూడా అతనికి చెప్పి నీ తప్పు ఒప్పుకొని అతనికి చట్టానికి లొంగిపో అని అన్నారావిడ. ఆ మాటలు విని దీపక్ ఆవేశంతో ఊగిపోతూ, చాలు ఆపు ప్రేమి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్నాళ్ళు నేనేం చేస్తున్నానో కూడా తెలియని నువ్వు మౌనంగా ఉన్న నువ్వు ఇవాళ మాత్రం ఎందుకు ఇలా అడుగుతున్నావు అని అంటూ ఆవిడ భుజాలు పట్టుకుని కోపంగా ఆమె కళ్ళలోకే చూస్తూ, నువ్వు చెప్పినట్టుగా న్యాయం ధర్మం అని మన పెళ్ళైన కొత్తల్లో ఇదే ముంబై వీధుల్లో నేను ఉద్యోగం కోసం తిరిగినప్పుడు ఆ న్యాయం ధర్మం ఒక్కనాడైనా మన కడుపులు నింపాయా? లేదే. నిలవ నీడనిచ్చాయా? లేదే. మరి మనల్ని పట్టించుకున్న న్యాయాన్ని, ధర్మాన్ని నేనెందుకు పట్టించుకోవాలి? ప్రాణంగా ప్రేమించిన నిన్ను పస్తులతో కటిక నేలపై పడుకోబెట్టిన రోజే నేను నిర్ణయించుకున్నాను, ఇకపై నాకు డబ్బు తప్ప ఇంకేది ముఖ్యం కాకూడదని. అలా నిర్ణయించుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు నేను మళ్ళీ అలాంటి ఇబ్బందులు చూడలేదు, నిన్ను ఇబ్బంది పెట్టలేదు. అందుకే నేను చేస్తున్నది నాకు ఎప్పుడు తప్పుగా అనిపించలేదు, అనిపించదు కూడా అని అంటూ ఆవిడని విసురుగా వదిలేసి ముందుకు వెళ్తూ ఆగి, చూడు ప్రమి, నేనేం చేసినా అది మన కుటుంబం కోసం మాత్రమే చేస్తున్నాను, చేశాను కూడా. నన్ను పట్టించుకొని ఈ సమాజం గురించి, ఈ దేశాన్ని, జనాల్ని గురించి నేను అస్సలు పట్టించుకోను. కాబట్టి నీకు నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నేను చేసే పనులకు మాత్రం నువ్వు అడ్డు రావద్దు. అలా కాదని న్యాయం, ధర్మం అని అంటూ రుద్రాంష్కి కానీ మోహిత్ కానీ ఈ విషయం చెప్పడానికి ప్రయత్నించావో నాలోని రాక్షసుని మాత్రం చూస్తావు నువ్వు, జాగ్రత్త అని చెప్పి వేగంగా మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయాడు దీపక్. వెళ్తున్న దీపక్ని చూస్తూ ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అక్కడే మోకాలపై కూలబడిపోయారు ప్రమీల గారు. తన రూమ్లో బెడ్పై పడుకుని రుద్రాంశ్ మాట్లాడిన మాటలు రిమైండ్ చేసుకుంటూ, అసలు ఇన్నాళ్ళు ఈ విషయాలు నేను ఎందుకు అబ్జర్వ్ చేయలేకపోయాను? అసలు కస్టమ్స్ ఆమోదంతోనే ఇవన్నీ ఇండియాకి తెప్పించారా డాడీ? లేక వీటి వెనుక ఏమైనా మతలబు ఉందా? ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తున్న అతని మెదడులో ఏదో ఐడియా తట్టేసరికి హా అని అంటూ పాకెట్లోని ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేసే పనిలో పడ్డాడు మోహిత్. అవతలి వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయగానే, హలో, ఇమీడియట్గా కస్టమ్స్ డిపార్ట్మెంట్లో నమ్మకంగా మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగే పర్సన్ డీటెయిల్స్ కావాలి, అండ్ ఇది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. అలాంటి పర్సన్ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు మోహిత్. అది విని ఎస్ సార్ ఉన్నారు, మీకు తన డీటెయిల్స్ వాట్సాప్ చేస్తానని అవతలి వ్యక్తి చెప్పగానే వెయిట్ చేస్తూ ఉంటాను అని నవ్వుతూ కాల్ కట్ చేసి ఏదో ఆలోచనలో మునిగిపోయాడు మోహిత్. మోహిత్ వాళ్ళ ఇంటి నుంచి రాగానే బైక్ పార్క్ చేసి ఇంట్లోకి కూడా వెళ్లకుండా అక్కడే లాన్లో కూర్చొని ఏదో క్యాలిక్యులేషన్స్ వేస్తూ ఉండిపోయాడు రుద్రాంశ్. అది చూసి మోహిత్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఉన్నట్టుండి బావ బిహేవియర్ ఎందుకు ఇలా మారిపోయింది అని ఆలోచిస్తూ లోపలికి వెళ్ళి ఐదు నిమిషాలకే చేతిలో కాఫీ కప్తో మళ్ళీ తిరిగి అతని దగ్గరికి వెళ్ళింది శాంభవి. హలో బావగారు, అంత డీప్గా ఏం ఆలోచిస్తున్నారు సార్ అని అడిగింది చేతిలోని కాఫీ కప్ని రుద్రాంశ్కి అందిస్తూ. ఆమె పిలుపుకి తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన రుద్రాంశ్ నవ్వుతూ శాంభవి చేతిలోని కప్ని అందుకొని ఆమె కూడా తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ, ఏం లేదు బంగారు, ఏదో కేసు గురించి ఆలోచిస్తున్నా అన్నాడు. ఆమెకి అప్పుడే దీపక్ గురించి చెప్పడం ఇష్టం లేక. అది విని ఓ అని తల ఊపుతూ, సరే కానీ మీరేంటి ఇందాక మోహిత్ వాళ్ళ నాన్నగారితో అలా మాట్లాడారు అని అంది రుద్రాంశ్ని చూసి తన సందేహాన్ని వెలిబుచ్చుతూ. ఆమె ఇలా అడుగుతుందని ముందే ఊహించిన రుద్రాంశ్ చిన్నగా నవ్వుతూ, అలా అంటే ఎలా మాట్లాడాను అన్నాడు. కానీ కాఫీ సిప్ చేస్తూ. ఎలా అంటే అని ఎలా చెప్పాలో అర్థం కాక కాసేపు ఆలోచించి తర్వాత ఏదో తట్టినట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ, ఆ ఏదో పోలీస్ దొంగతో మాట్లాడినట్టుగా మాట్లాడారు, ఎందుకలా అని అడిగింది శాంభవి అనుమానంగా. అది విని నవ్వుతూ, నేనా? నేనెందుకు ఆయనతో అలా మాట్లాడతానే, అసలు నీకెందుకు అలా అనిపించింది అన్నాడు. ఏమో మీరిద్దరు మాట్లాడుకున్న తీరు నాకెందుకో నార్మల్గా అనిపించలేదు, అండ్ మీరు వాళ్ళ ఇంటిని చూస్తున్నప్పుడు కూడా క్యాజువల్గా కాకుండా సస్పెక్టెడ్ ప్లేసెస్ని చూసే రీతిలో చూశారు, నేను గమనించాను అంటున్న శాంభవిని చూసి నవ్వుతూ, రాక్షసి ఏమో అనుకున్నాను, ఇది నా చూపులు మాటల్లో వేరియేషన్ని బాగానే పసిగెడుతుంది అనుకుంటూ, నీ మొహం నేను నార్మల్గానే మాట్లాడాను, నార్మల్గానే చూశాను, నువ్వే అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటూ ఖాళీ కప్ని ఆమె చేతిలో పెట్టేసి, నువ్వు ఈ అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయడం ఆపి నా మీద కాన్సన్ట్రేట్ చూపించవే, అసలు నువ్వు నాకు ఎనర్జీ ఇచ్చి ఎంత టైం అయింది అని అడిగాడు పెదవులు చూపించి సైగ చేసి ఆమె ఆలోచనలు డీవియేట్ చేస్తూ. అది వినగానే కళ్ళు చిన్నవి చేసి నడుమున చేతులు పెట్టుకుని అతని వైపు సీరియస్గా చూస్తూ, నేనేం అడుగుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు అందామె కోపంగా. సతి కోపంలోనూ క్యూట్నెస్ వెతుక్కున్న రుద్రాంశ్ ఆమె నుంచున్న తీరుని ముఖ కవలికలు ముద్దుగా చూస్తూ, అరే ఇప్పుడు నేనేమన్నానని నా పెళ్ళాంకి నా మీద ఇంత కోపం వచ్చింది, అయినా ఈ కోపంలో కూడా నా పెళ్ళాం చాలా అందంగానే ఉంది, ముద్దుగానే ఉందిలే అని నవ్వుతూ, నిన్ను ఇలా చూస్తూ కామ్గా ఉండటం కష్టంగా ఉందే బంగారం, ఫుల్ మీల్స్ కాకపోయినా కనీసం కాఫీ టిఫిన్స్ అయినా లాగించేయాల్సిందే అని ఆమెను చూసి కన్ను గీటుతూ ఒక్క ఉదుటిన శాంభవిని తన చేతుల్లోకి తీసుకొని తను వారిస్తున్నా కూడా పట్టించుకోకుండా రూమ్లోకి తీసుకెళ్లిపోయి తన ప్రేమ డోలికల్లో ముంచేసి ఆమెని మాయ చేశాడు రుద్రాంశ్. బెడ్ మీద పడుకొని సీలింగ్ని చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయిన మోహిత్ ఫోన్ మోగిన శబ్దానికి తేరుకొని డిస్ప్లే వైపు చూసి, చెప్పు ఎవరైనా దొరికారా అని అడిగాడు ఆతృతగా. హా మాట్లాడాను సార్, ముందు మీరు చెప్పినట్టుగా చేయడానికి ఒప్పుకోలేదు, కానీ మీ గురించి మీ నిజాయితీ గురించి తెలిసాక కొంచెం రిస్క్ అయినా మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని సాధ్యమైనంత వరకు సేకరిస్తానన్నాడు అన్నాడు అవతల వ్యక్తి. అది వినగానే హ్యాపీగా ఫీల్ అవుతూ, thank you thank you so much, ఇంతకీ అతన్ని నేను ఎప్పుడు కలవాలి అని అడిగాడు మోహిత్. ఇప్పుడు కాదు సార్, ముందు మీకు ఏ డీటెయిల్స్ కావాలో అతనికి మెయిల్ చేస్తే అతను మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్స్లో నుంచి కాపీ చేసుకొని ఫైల్ చేసుకున్నాక తనే వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతానని అన్నాడు అంటూ మెయిల్ కూడా డీటెయిల్స్ చెప్పి మోహిత్కి ఇచ్చాడు అతను. ఓ ఓకే ఓకే అంటూ, నీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయం మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళకి తెలియకూడదు, అర్థమైందా అన్నాడు మోహిత్. అర్థమైంది సార్, ఇది సీక్రెట్గానే జరుగుతుంది, మీరు ఆ విషయంలో ఎలాంటి డౌట్ పెట్టుకోకండి అనడంతో మరోసారి అతనికి thanks చెప్పి కాల్ కట్ చేసి తనకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కస్టమ్స్ ఆఫీసర్కి మెయిల్ చేసే పనిలో పడ్డాడు మోహిత్. ప్రమీల గారితో మాట్లాడి తమ గదిలోకి వచ్చిన దీపక్ బాల్కనీలోకి వెళ్ళి అసహనంతో చాలాసేపు సిగరెట్ల మీద సిగరెట్లు కాలుస్తూ అక్కడే ఉండిపోయాడు. తను ప్రమీల గారితో మాట్లాడిన తీరు, కోపంతో ఆవిడ మీద చేయి చేసుకున్న విషయం గుర్తొస్తూ ఉంటే ఆ అసహనం మరింతగా పెరిగిపోయింది అతనిలో. కారణం ఎంతగానో ప్రేమించిన మరి ఆవిడని అయినా తను గతంలో పడిన కష్టాలు ప్రేమకి కరిగిపోనివ్వకుండా అడ్డుపడేసరికి తను తప్పు చేస్తున్నానని తెలుస్తున్న దాన్ని ఒప్పుకోలేకపోయాడు. ఆ కారణంతోనే తను ఎంతగానో ప్రేమించే ప్రమీల గారిని మొట్టమొదటిసారి చేయి చేసుకున్నాడు. ఎంత సమయం గడిచినా ఆమెని కొట్టిన సంఘటన ఇంకా అతని కళ్ళ ముందు కదులుతూ ఉండేసరికి దాని నుండి ఎలా అయినా డివియేట్ అవ్వాలని అనుకుంటూ చేతిలోని సిగరెట్ని యాస్ట్రేలో వేసి కార్ కీస్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. కదా ఇంకా ఉంది. దీపక్ తండ్రి ఫోన్లో మాట్లాడింది ఎవరితో? అసలు ఈ కనిపించని ఆ ముసుగు మనిషి ఎవరు? అతను రుద్రాంష్కి బాగా కావాల్సినవాడా లేకపోతే మరొక వ్యక్తా? మరి మోహిత్కి వాళ్ళ నాన్న మీద డౌట్ వచ్చింది కదా, మరి వాళ్ళ నాన్న చేసే ఇల్లీగల్ బిజినెస్ గురించి తెలుసుకోగలుగుతాడా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ముసుగు వ్యక్తి ఎవరో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.